హలో ఎవ్రీవన్, ఏంటి మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ ఎక్కడికో బయలుదేరిందిరా బాబు ఇది అని అనుకుంటున్నారా? సో ఈ రోజు అయితే మేము చిన్న ట్రిప్కి వెళ్ళామన్నమాట. ట్రిప్ కంటే ఈ హిమాలయాస్కి వెళ్ళానని చెప్పి అనుకోకండి, ఎందుకంటే విరిగిన కాలుతో అంత దూరం ఎలా వెళ్ళగలనండి, కాదు కదా. కోనసీమలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్ అయితే ఖచ్చితంగా తెలుసు. ఈ పంటిలోంచి జర్నీ చేయడం అన్నది నాకైతే చాలా ఇష్టం. అందులోనూ గోదావరిలోంచి ఇలా వెళ్తూ ఉంటే ఆ పీస్ఫుల్గా ఎంత బాగా అనిపిస్తుందండి. సరేలే, నేను ఎక్కడికి వెళ్ళాలో చెప్పాలి కదా, ఈ పాటికి మీకే అర్థమైపోయి ఉంటుంది. అదేనండి పంచారామాల్లో ఒకటైన ద్రాక్షారామం అనమాట. లాస్ట్ టైం మేము ద్రాక్షారామం వచ్చినప్పుడు మాకైతే అసలు దర్శనం అవ్వలేదండి. అప్పుడు చాలా ఫీల్ అయ్యాము. ఈసారైనా కంపల్సరీ దర్శనం చేసుకోవాలని చెప్పి పట్టుపట్టి మరీ ఈ రోజు వచ్చాము కావాలని. ఎనీవే, ఆ శివయ్య అనుగ్రహం వల్ల దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. మేము ఇంకో ప్లేస్కి కూడా వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళామని నెక్స్ట్ షార్ట్లో చెప్తా. నేను ఎక్కడికి వెళ్ళానో మీకు ముందే ఏమన్నా గెస్ చేస్తే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.